ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేటువంటి బిజినెస్ కాస్తంత కొత్త, డిఫరెంట్, కొత్త సైడ్ బిజినెస్ అనమాట. ముంబై, బెంగళూరు లాంటి మెట్రో సిటీస్లో ఫ్రాంచైజీ మోడల్లో ఇది స్టార్ట్ అయిపోయింది, నడుస్తుంది. బిజినెస్ కొత్తది అవడం వల్ల మార్కెటింగ్ నుంచి కొంత కొత్తగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసా. ఆ వీడియో మార్కెటింగ్ పార్ట్ మిస్ అవుద్ది వీడియోలో. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మందితో మాట్లాడి వీడియోలు చేస్తున్నా సార్, ఒక 1000 లైక్స్ టార్గెట్ నాకు, ఒక లైక్ ఇచ్చి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఎందుకంటే అది నాకు సపోర్ట్ ఒక బూస్ట్ ఇస్తుంది ఆ లైక్ అనేది. సో ఈ బిజినెస్ ఐడియాస్లో మనం ఈ కైండ్ ఆఫ్ కొత్త బిజినెస్లు చూడడం అనేది మన ఛానల్ స్టార్ట్ చేసాం. మనం తెలుసుకోబోయే బిజినెస్ ఏంటంటే ఈరోజు వాఫిల్స్ బిజినెస్. ఇది ఇండియాలోనే పిజ్జా, బర్గర్ తర్వాత ఎంటర్ అయినటువంటి ఒక ఫారెన్ ఫుడ్గా కన్సిడర్ చేయొచ్చు. పిజ్జాకి బర్గర్కి వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ని దీంట్లో కూడా వాడతారు. ఇండియాలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ కొత్త రకం వ్యాఫిల్స్ బిజినెస్ని లేదా వ్యాఫిల్ ఫుడ్ని ఇష్టపడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ వ్యాఫిల్ బిజినెస్కి సంబంధించి స్టార్ట్ చేసిన వెంటనే ప్రాఫిట్స్ అనేవి ఆశించకూడదు. మార్కెట్లో ఈ ఫుడ్ ఐటమ్ ఒకటి ఉందని అందరికీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. సో మౌత్ పబ్లిసిటీ ద్వారా అందరికీ తెలుస్తుంది. సో వ్యాఫిల్స్ యొక్క తయారీ విధానాన్ని మనం తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రాఫిట్ ఎట్లాగా, మార్కెటింగ్ ఎట్లాగా, దీనికి సంబంధించి ఎవరెవరి వర్క్ ఎక్స్పీరియన్స్లు ఎట్లా ఉన్నాయి, ప్రాఫిట్స్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో వ్యాఫిల్స్ తయారు చేయడానికి ఒక బౌల్లో 2 కప్పులు మైదాపిండి తీసుకోవాలి. అందులో ఒక table spoon baking powder వేయాలి. అట్లాగే షుగరు, ఉప్పు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 2 కప్పుల పాలు లేదా మజ్జిగ వేయాలి, లేదా 2 గుడ్లు కూడా వేయాల్సి ఉంటుంది. దాంతోపాటు హాఫ్ టేబుల్ స్పూన్ వెనిలా extract వేయాల్సి ఉంటుంది. ఫైనల్గా అరకప్పు మెల్టెడ్ బటర్ అని ఉంటుంది, అది వేయాలి. అది వేసాక బాగా కలిపి ఒక బ్యాటర్ వస్తుంది, దాన్ని తయారు చేసుకోవాలి. తర్వాత వ్యాఫిల్ మేకర్స్ అని ఉంటాయి, అవి కొనాలి, ప్రైస్ కూడా చెప్తా. వాటిని ముందుగా ప్రీ హీట్ చేసుకుంటాం. చేసుకున్న ఈ బ్యాటర్ అంతా దాంట్లో వేసి లిడ్ని క్లోజ్ చేయాలి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత టేస్టీగా ఉండేటువంటి వ్యాఫిల్స్ బయటకు వస్తాయి. వీటి మీద టాపింగ్స్ ఉంటాయి. మళ్ళీ టాపింగ్ కోసం చాక్లెట్ సిరప్ కానీ, హనీ కానీ, క్రిస్టల్స్ కానీ, డ్రై ఫ్రూట్స్, ఇవాళ కస్టమర్ యొక్క టేస్ట్కి తగ్గట్టుగా వేసి మనం దాన్ని సర్వ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ రన్ అవుతున్నటువంటి ఫ్రాంచైజ్ స్టోర్స్లో ఈ వ్యాఫిల్స్ ఒక్కొక్కటి 100 రూపాయల నుంచి 150 రూపాయల పైన అమ్ముతున్నారు. సో దీని మీద వేసినటువంటి టాపింగ్స్ దాన్ని బట్టి ఉంటుంది. సో ఈ బిజినెస్ కావాల్సినటువంటి మెయిన్ మెషినరీ ఏంటంటే ఈ వ్యాఫిల్స్ మేకింగ్ బిజినెస్. కమర్షియల్గా అయితే 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు దీని ప్రైస్ ఉంటుంది. ఈ వ్యాఫిల్స్ మేకింగ్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ మీకు ఇండియా మార్ట్లో మీరు ఓపెన్ చేస్తే అందు వ్యాఫిల్ మిషన్ కూడా వచ్చేస్తుంది. దీంట్లో ప్రాఫిట్స్ ఏంటో చూద్దాం. 500 గ్రాముల మైదా 15 రూపాయలు, అట్లాగే 2 ఎగ్స్కి ఒక 15 రూపాయలు, మిల్క్కి ఒక 10 రూపాయలు, బటర్కి ఒక 15 రూపాయలు, వెనిలా ఎక్స్ట్రాక్ట్ 5 రూపాయలు, అట్లాగే బేకింగ్ సోడా, సాల్ట్, షుగర్కి ఒక 10 రూపాయలు జస్ట్ వేసుకుందాం.
అంటే టోటల్గా మనకైన ఖర్చు 70 రూపాయలు. 70 రూపాయల ఇంగ్రీడియంట్స్ మనం వ్యాఫిల్స్ తయారు చేస్తే 5 వ్యాఫిల్స్ బయటకు వస్తాయి అవుట్పుట్. ఒక్కో వ్యాఫిల్ కాస్ట్ మనకి 14 రూపాయలు పడుతుంది అనమాట. సో దీని మీద వేసేటువంటి టాపింగ్ దానికి ఒక 6 రూపీస్ మనం ఛార్జ్ చేసుకోవచ్చు. టోటల్గా ఒక వ్యాఫిల్ తయారయ్యి కస్టమర్కి మనం దాన్ని సర్వీస్ చేసేసరికి మనకు అయ్యేటువంటి ఖర్చు 20 రూపాయలు. సో ఇలా తయారు చేసినటువంటి వ్యాఫిల్ మనం 100 రూపాయల పైన అమ్మచ్చు. బిజినెస్ కొత్తగా ఉంది కదా, ప్రోడక్ట్ కూడా కస్టమర్ కొత్త కదా ఆలోచించి వాళ్ళు దాని టేస్ట్ దాన్ని తెలియాలి కాబట్టి ప్రైస్ మనం కొంచెం తగ్గించి ఒక 50 రూపాయలకి అమ్ముతాం అనమాట ఫస్ట్లో. అలా ఛార్జ్ చేసేటప్పుడు కస్టమర్ అంటే మనకు ఉన్నటువంటి మిగతా రకాల ఖర్చులు గీట్లు అవన్నీ కూడా తీసేస్తే ఒక వ్యాఫిల్ మీద 30 రూపాయలు మిగులుతుంది. ఒక రోజులో 50 వేఫిల్స్ కనుక మనం సేల్ చేయగలిగితే ఒక రోజుకి 15 రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు. అంటే మౌత్ పబ్లిసిటీ బాగుంది, మనం మార్కెటింగ్ బాగా చేస్తున్నాము, మార్కెటింగ్ ఎట్లా కూడా చెప్తాను నేను కాసేపట్లో. సో ఇవన్నీ బాగానే వర్కౌట్ అయ్యింది, బాగుంది అనుకుంటే బిజినెస్ పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం 100 వ్యాఫిల్స్ రోజుకి అమ్మగలిగితే రోజుకి 3000 రూపాయలు ఈజీగా వస్తాయి. సో డే బై డే మన బిజినెస్ని గ్రో చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్తే ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మన ఛానల్లో ఎన్నో రకాల బిజినెస్ వీడియోలు ఉంటాయి, అవి కూడా చూడండి ఒకసారి. ఇక మార్కెటింగ్ విషయంలోకి వ్యాఫిల్స్కి సంబంధించి మార్కెటింగ్ అనేది జాగ్రత్తగా చేసుకుంటూ దానికి సంబంధించి ప్రాఫిట్ గెయిన్ చేయొచ్చు. అయితే దీంట్లో కొంచెం కొత్త బిజినెస్ కాబట్టి ప్రైమరీ పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. సో పాంప్లెట్స్ ప్రింట్ చేయించవచ్చు, లేదా న్యూస్ పేపర్లో యాడ్లు ఇవ్వటం ఇవన్నీ చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే చాలామందికి మన ఫుడ్ ఐటమ్ అనేది అసలు ఒకటి ఉందని తెలుస్తుంది. తర్వాత ఒక ఆడియో ఒకటి రికార్డ్ చేయించాలన్నమాట. ఇందులో ఉండేటువంటి రెసిపీస్ ఏంటి అవన్నీ రికార్డ్ చేసి ఆ ఆడియోని మనం అనౌన్స్మెంట్ స్పీకర్లో మనం ప్లే చేస్తూ ఉండాలి. సో ఈ ఆడియో విని విని ఆ ప్రొడక్ట్ అనేది కస్టమర్స్ మైండ్లో స్టోర్ అయిపోతుంది నెమ్మదిగా. సో ఫేస్బుక్లో ఒక పేజ్ని క్రియేట్ చేసి, ఇన్స్టాలో పేజ్ని క్రియేట్ చేసి దాంట్లో దానికి సంబంధించిన రెసిపీస్, క్వాలిటీ, ఫొటోస్, ఫుడ్స్ ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేసి దాన్ని ఒక యాడ్ కింద రన్ చేయాలి. ఇట్లా చేయటం వల్ల ప్రతిరోజు కూడా కొన్ని వేల మందికి ఇది రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల కస్టమర్స్ బాగా పెరిగి మన వేఫల్స్ని కన్జ్యూమ్ చేసి మనకి బిజినెస్ అనేది చాలా బాగా పెరుగుతుంది. నేను అందరితో మాట్లాడే వీడియో చేస్తున్నా, ఒక్క లైక్ ఇస్తే నాకు చాలా బూస్ట్ అవుతుంది. 1000 లైక్స్ టార్గెట్ ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి. Thank you so much.